ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా నుండి పన్నెండు నియోజకవర్గాల్లో పది మంది టీడీపీ అభ్యర్థులు గెలుపొందగా, ఇద్దరు ysrcp అభ్యర్థులు గెలుపొందారు. దర్శి అసెంబ్లీ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ buchepalli sivaprasad reddy గారు గెలుపొందారు. ఆయనకు ఒక లక్ష తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్లు రాగా, టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గొట్టిపాటి లక్ష్మికి తొంభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో నిలిచిన కాంగ్రెస్ అభ్యర్థి పుట్లూరి కొండారెడ్డి గారికి పంతొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. మొత్తం ఓట్లు రెండు లక్షల ఏడు వేల నూట ఆరు కాగా, నోటాకి రెండు వేల నూట ఏడు ఓట్లు పడినట్లుగా తెలుస్తుంది. buchepalli sivaprasad reddy గారి మెజార్టీ రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఉన్నట్లు సమాచారం.